Welcome to S T V news. ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చే నిరుపేద రోగులకు మెరుగైన చికిత్స అందించాలని జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అన్నారు. గురువారం హత్నూరా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ప్రావీణ్య ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలో వార్డులను, మెడికల్ స్టోర్ రూమ్లో మందుల నిల్వలను కలెక్టర్ పరిశీలించారు. ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చే నిరుపేద రోగులకు మెరుగైన వైద్య సౌకర్యాలు కల్పించడం కోసం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు అనేక రకాల సౌకర్యాలను కల్పించింది అన్నారు. వాటిని సద్వినియోగం చేసుకునేలా ప్రజలకు అవగాహన కల్పించడంతో పాటు ఆసుపత్రికి వచ్చిన రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని సిబ్బందికి సూచించారు. సీజనల్ వ్యాధులు వ్యాప్తి చెందకుండా వ్యాధుల వ్యాప్తిని నియంత్రించడానికి క్షేత్రస్థాయి సిబ్బంది అవసరమైన జాగ్రత్తలు పాటించాలన్నారు. అత్యవసరంగా అవసరమైన అన్ని రకాల మందులను అందుబాటులో ఉంచుకోవాలని సూచించారు. సిబ్బంది సమయపాలన పాటిస్తూ రోగులకు మెరుగైన సేవలు అందించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్, ఎంపీడీఓ, సంబంధిత శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఎక్కడ పెట్టుకున్నారు? చెక్ చేసి
డైలీ మోషన్
డైలీ ఎంటర్ చేస్తున్నారు.
డైలీ
ఇప్పుడు మీకు ఇప్పుడున్న స్టాక్, ఆన్లైన్ స్టాక్ ఒకటేనా, వేరుగా
కొంచెం
ఎందుకు
కొంచెం గ్యాప్ వచ్చింది, యూజ్ చేస్తాను.
మరి అప్డేట్ చేయండి. Because మీరు అది అప్డేట్ చేయకపోతే మీకు కావాల్సిన స్టాక్ రాదు. అది చూసుకొని పంపిస్తారు వాళ్ళు. ఏమైనా మెడిసిన్ షార్టేజ్ ఉందా?
ఏం లేదు మేడం, అన్నీ అన్నీ అవైలబుల్ ఉన్నాయి.
ఏం లేదు.
వ్యాక్సినేషన్ అయిపోయినాయా? ఇంజక్షన్ రెండోసారి వస్తున్నారా, ఫస్ట్ టైం వస్తున్నారా? ఫస్ట్ టైం. మాత్రలు, టాబ్లెట్లు ఇచ్చినారు, గోళీలు ఇచ్చినారా?